వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల పదహారవ తారీఖు Varalakshmi వ్రతం. ఆ Varalakshmi వ్రతంతో భాగంగా మరొక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే సింహ సంక్రమణం. రవి కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహరాశిలోకి సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ Varalakshmi వ్రతం దగ్గర నుండి ఈ రవి యొక్క మార్పు ఆధారితంగా ద్వాదశ రాశుల వారికి కూడా కొంత ఈ రవి యొక్క ప్రభావము విశేషంగా ఉంటుంది. ఇందులో ఈ రవిగ్రహం యొక్క మార్పు యోగించేటువంటి రాశులు, అలాగే ఈ రవిగ్రహం యొక్క మార్పు ప్రతికూలంగా ఉండేటువంటి రాశులు కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ప్రతికూలంగా ఉండేటువంటి రాశులు ఏంటయ్యా అంటే ఈ రవికి అంటే సింహం సంక్రమణం చేసినప్పుడు వృషభ రాశి వారికి అర్ధాష్టమ స్థానమందు అనగా చతుర్థ స్థానమందు రవి కొంత ప్రతికూలంగా ఉండబోతూ ఉన్నారు. అలాగే బాగా విపరీతంగా యోగించేటువంటి రాశులు లేకపోలేదు. మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి రవి ఇచ్చేటువంటి ఫలితాన్ని ఒక్కొక్కటిగా మనం చర్చించుకుంటూ వెళదాం. ముందుగా మేషరాశి వారికి రవిచ్చేటువంటి ఫలితాన్ని కనుక చూసుకుంటే ఈ వరలక్ష్మీ వ్రత ఆరంభం దగ్గర నుండి అనగా జూలై పదహారు దగ్గర ఈ ఆగస్టు పదహారు తారీఖు దగ్గర నుండి సెప్టెంబర్ పదహారో తారీఖు వరకు కూడా ఈ ఫలితాలు అనేటువంటివి అన్ని రాసుల వారికి కూడా వస్తాయి. అందులో భాగంగా మేషరాశి వారికి పంచమ స్థానంలో రవి మిశ్రమమైనటువంటి ఫలదాతగా ఉన్నారు. మరీ ముఖ్యంగా దేహపీడ అన్నారు, అంటే శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉంటుంది. పంచమం బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సుకి సంబంధించినటువంటి స్థానము కాబట్టి ఆ స్థానముందు రవిగ్రహం ఉండడం వల్ల కొంత శారీరక అలసట ఉంటుంది, మతిమరుపు ఉంటుంది, బుద్ధి చాంచల్యం ఉంటుంది. అనగా ఏ పని ఎప్పుడు చెయ్యాలి అనేటువంటి దాని మీద స్పష్టత ఉండదు. ఎక్కువగా పనులన్నీ కూడా వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఇటు సంతానానికి సంబంధించినటువంటి స్థానము, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానము కూడా అదే కాబట్టి ఆయా స్థానాల్లో రవిగ్రహం యొక్క సంచారం అంటే సంతతికి కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అంతేగాక ఈ దేవాలయాల యొక్క సందర్శనాలకి లేదా పూజలకి, వ్రతాలకి, తీర్థయాత్రలకి కొంత ఈ రవిగ్రహం అవాంతరాలను ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఈ రవిని తమకి అనుకూలమైనటువంటి గ్రహంగా మార్చుకోవడానికి మేషరాశి వారు ప్రత్యేకించి ఆదివారం నాడు గోధుమలను దానం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక వృషభ రాశి వారికి రవి అర్ధాష్టమ రవిగా చతుర్థ స్థానమందు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా చతుర్థ స్థానమందు అది బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా చతుర్థం చాలా కీలకమైనటువంటిది. వృత్తి, ఉద్యోగము, విద్య, కుటుంబము, తల్లిగారు వీటికి సంబంధించినటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఈ చతుర్థంలో రవి సంచారం చేయడం వల్ల అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఇంట్లో ప్రశాంతత ఉండదు, మానసిక ప్రశాంతత లోపిస్తూ ఉండడం, తలపెట్టుకున్నటువంటి పనులన్నీ వాయిదా పడుతూ ఉండడం, ప్రయాణాలు వాయిదా పడుతూ ఉండడం, ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల మధ్యలో సఖ్యత లేకపోతూ ఉండడం, ఏదో ఒక రకమైనటువంటి తగువులు రావడం, ఇలా అటు చదువులో ఆటంకాలు కానీ ఉద్యోగంలో చిన్నపాటి సమస్యలతో కానీ ఈ రాశివారు బాధపడడానికి ఒక నెల రోజుల పాటు అవకాశం ఉంటుంది. కాబట్టి మమ చంద్రలగ్నవశాత అర్ధాష్టమ రవిదోష పరిహారార్థం అనేటువంటి సంకల్పాన్ని ఆదివారం నాడు చెప్పుకొని గోధుమలు దానం చేయడము, ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం ద్వారా ఈ నెల రోజుల పాటు రవిచ్చేటువంటి ప్రతికూలత నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి తృతీయ స్థానమందు రవి రాజయోగాన్ని కలగజేయబోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా తృతీయ స్థానమందు ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, బంధువులు మిత్రులతోటి సమాగమాన్ని ఇది సూచిస్తూ ఉన్నది. తృతీయ స్థానము ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది రవిగ్రహం యొక్క సంచారం వల్ల. మిథున రాశి వారికి ఇటు ఆరోగ్యము, ఆత్మస్థైర్యము, ధైర్యము, అలాగే వాహన సౌఖ్యము, పదవీ యోగము, అలాగే పిత్రార్జితాన్ని అనుభవించేటువంటి యోగము, అలాగే మానసిక ఉల్లాసము, అలాగే జీవిత భాగస్వామితోటి ఉండేటువంటి సఖ్యత పెరగడము, సంతానానికి సంబంధించినటువంటి దోషాదులు తగ్గుముఖం పట్టడము, ఇలా ఈ రవి ఒక నెల రోజుల పాటు మిథున రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కర్కాటక రాశి వారి స్థితిగతుల్ని పరిశీలనం చేస్తే ఈ రాశికి జన్మరవి యొక్క దోషం తొలగిపోయినది. రెండవ స్థానమందు రవిగ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఇక్కడ రెండవ స్థానము నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశిగతేరవ ఉంటూ ఉన్నది శాస్త్రం. రెండవ స్థానమందు రవి సంచారం చేయడం వల్ల మాట వల్ల విభేదాలు, మాట వల్ల వచ్చేటువంటి రకరకాలైనటువంటి సమస్యలు, మాట పట్టింపులకి ఈ గ్రహస్థితి ఎక్కువగా అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా చిన్నపాటి విరోధాలు, కుటుంబంలో కొంత సఖ్యత లోపిస్తూ ఉండడము, ఏ పని చేసినప్పటికీ దానిలో పరిపూర్ణమైనటువంటి ఫలితం రాకపోవడం లాంటి అంశాలను కూడా ఇది సూచిస్తూ ఉన్నది. అలాగే శరీరం ఎక్కువగా కష్టపడుతూ ఉండడం, అలసిపోతూ ఉండడం లాంటివి కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. కాబట్టి రవి యొక్క అనుకూలతను పొందడానికై ఆదివారం నాడు ప్రత్యేకించి సూర్యారాధన, ఆదిత్య హృదయ పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక సింహరాశి వారికి గనక స్థితిగతులను గనక చూస్తే జన్మ రవి యొక్క దోషం ఉన్నది. చాలామంది పొరబడేటువంటి విషయం ఏమిటి అంటే సింహరాశ్యాధిపతి రవే కాబట్టి రవి తన స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు, అందున సంవత్సరానికి ఒకసారి వస్తారు కాబట్టి ఇదేదో యోగిస్తుంది అనుకుని పొరబడుతూ ఉంటారు.
కానీ ద్వాదశాష్టమ జన్మస్థ శన్యర్కంగారక గురువు, దేహపీడ దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. జన్మ రవి దోషప్రదుడు, మరీ ముఖ్యంగా ఎక్కువగా కాలాతీతమయ్యేటువంటి విషయాలకి కారకుడు. ఏ పని చేసినా అది ఒకటికి రెండు సార్లు చేయవలసి వస్తుంది. కంగారుకి ఆలస్యం మొగుడన్నట్టు కంగారుతో ఏ పని చేసినా అది ఆలస్యం అవుతూనే ఉంటుంది. శరీరం అలసిపోవడం, ప్రయాణాలు అధికంగా చేయవలసి రావడం, ఉత్సాహం లేకపోవడం, నీరసంగా ఉంటూ ఉండడం, ఏది కూడా కలిసి రాకపోవడం అనేటువంటి అంశాలకి రవి కారణమవుతారు. అందువల్ల సింహరాశి వారు నెల రోజుల పాటు పూర్తిగా రవి యొక్క ఆరాధన చెయ్యాలి. మీ రాస్యాధిపతే కాబట్టి ప్రత్యేకించి ఆదివారం రోజున ఎర్రటి పువ్వులు, గోధుమలు, ఎర్రటి పళ్ళు ఇటువంటివి దానం చేస్తూ ఉంటే రవి యొక్క బలం పెరుగుతూ ఉంటుంది. ఇక కన్యారాశి వారికి వ్యయస్థానమందు రవి యొక్క సంచారం, స్వస్థాన నాశనం చేయవ బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. పన్నెండవ స్థానమందు పాపగ్రహమైనటువంటి రవి సంచారం, అందులో రవిశనుల యొక్క సమసప్తక స్థితి కన్యారాశి వారి యొక్క ఆర్థిక వ్యవస్థని ఇది విచ్ఛిన్నం చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా పెట్టుబడుల విషయంలో ఈ నెల రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా ఇది అవసరమైతేనే ఖర్చు పెట్టడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఆర్థిక సంక్షోభానికి రవిశనుల యొక్క సమసప్తక స్థితి, రవి వ్యయస్థాన స్థితి కూడా కారణమవుతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తమైనటువంటి పరిస్థితి. అంతేకాక అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసి రావడము, స్థానచలనము, ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, నిద్రాసౌఖ్యం తక్కువగా ఉండడము, ఇంటిని వదిలిపెట్టి వేరే అన్యత్ర ప్రాంతాల్లో నివాసం ఉండవలసి రావడం లాంటి పరిస్థితులన్నిటికీ కూడా రవి కారణమవుతారు. వాటికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి వారికి లాభస్థానమందు రవి విశేషమైనటువంటి యోగ ఫలదాతగా ఉన్నారు. తులారాశి వారికి రవి యొక్క బలం సంపూర్ణంగా అందుతుంది. అర్ధంచ స్వకులాచార గృహలాభస్సు భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా నిత్యం శుభ కార్యక్రమాల తాలూకు పరంపర, అందులోనూ లాభస్థానంలో ఉన్నటువంటి రవి చాలా యోగ్యంగా పనిచేస్తూ ఉంటారు. ఎన్ని దోషాలున్నా పోగొడతారు, ఎన్ని కష్టాలున్నా కాపాడుతారు. నిజానికి చుక్కాని వంటిది ఈ ఒక మనం ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి నావకి ఒక చుక్కాని వంటి వాడు రవి. అంటే ఒక మార్గనిర్దేశత్వం, ఒక పటుత్వం, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, అలాగే కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు అన్నిట్లోనూ కూడా సర్వత్రా విజయాన్ని రవి ప్రసాదిస్తూ శుభ కార్యక్రమాలు చేయిస్తూ మంగళకరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళనిస్తూ ఆనందదాయకమైనటువంటి సమయాన్ని గడిపేలా చేస్తారు. కాబట్టి తులారాశి వారికి ఇది చాలా యోగ్యమైనటువంటి కాలం. ఇక వృశ్చిక రాశి వారికి కూడా రవి యొక్క అనుకూలత కనబడుతూ ఉన్నది. దశమంలో ఉండేటువంటి రవిగ్రహం యొక్క స్థితిగతుల వల్ల అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఇక్కడ వృత్తి ఉద్యోగాల పరంగా ఇది కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగం లేకపోయినటువంటి వారికి ఉద్యోగం లభించడం, మరీ ముఖ్యంగా రెఫరెన్స్తో కూడి ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి ఇది చాలా కలిసి వస్తుంది. ఏదో ఒక ఉద్యోగం లభించడం, కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అవ్వడం, ప్రభుత్వ ఉద్యోగాలు లభించడం, లేదా ఒక పదవి సంప్రాప్తం అవ్వడం, ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, వ్యవహారం అన్నీ కూడా అభివృద్ధి పదంలో ఉంటాయి. ఆర్థిక స్థిరత్వము, కుటుంబ స్థిరత్వము, కుటుంబంలో ఉండేటువంటి అనిశ్చితి తొలగిపోతూ ఉండడము, దంపతుల మధ్యలో సఖ్యత, సంతాన పురోగతి, అలాగే తండ్రి తరఫు ఆస్తిపాస్తుల తాలూకు వ్యవహారాలు అన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, కోర్టు వ్యవహారాలు అనుకూలించడం, అలాగే తోబుట్టువులతో సఖ్యత పెరుగుతూ ఉండడం దగ్గర నుండి ఈ వృశ్చిక రాశి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. ఇక ధనురాశి వారికి భాగ్యస్థానమందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. ఎందుకంటే అష్టమ రవి యొక్క దోషం తొలగిపోయినది, అష్టమంలో ఉండేటువంటి రవి దోషాన్ని దాటిపోయారు కాబట్టి ఒక మంచి విషయం. అయితే నవమ స్థానంలో రవి, విచారే నవమే రవో అన్నారు. ఈ నవమంలో ఉండేటువంటి రవి ప్రతిదాని గురించి దీర్ఘాలోచనని కలగజేస్తారు. అంటే ఏదైనా ఒక ఆలోచన ఉంది అనుకోండి, దానికి ఆ పరంపర కొనసాగుతూ ఉంటుంది. అక్కర్లేని విషయాల పట్ల ఎక్కువగా ఆలోచన చేయడము, అనవసరమైనటువంటి వాటికి ధనాన్ని ఖర్చు చేయడము, పుణ్య కార్యక్రమాలు లాంటివి ఆచరించకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకమైనటువంటి కాలక్షేపం చేస్తూ ఉండడము, వృత్తి ఉద్యోగాల్లో నిమగ్నమవుతూ ఉండడము, ఎడతెరిపి లేనటువంటి పనుల ఒత్తిడి ఎక్కువగా ఉండడము, తీరిక లేనటువంటి సమయాన్ని గడపడం అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారిలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. ఇక మకర రాశి వారికి ఇది అష్టమ రవిగా ఈ గ్రహస్థితి కొంత వ్యతిరేకమైన ఫలితాలని ఇస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ అష్టమంలో ఉండేటువంటి రవిగ్రహం వల్ల దుర్దోష శత్రు సంవాద గమనాగమనం యథ అంటూ ఉన్నది శాస్త్రం. అనవసరమైన ప్రయాణాలు అధికంగా చేయడం, అనవసరమైనటువంటి తగాదాలు మీ వరకు, అంటే మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా లేదా మీ యొక్క ప్రమేయం లేకపోయినా మిమ్మల్ని కావాలని మిమ్మల్ని ఒక దాంట్లో ఇరికించి మీ మీద నిందారోపణలు చేస్తూ ఉండడం, దానివల్ల మీకు మానసిక ప్రశాంతత లేకపోవడం, ఆకస్మిక ధన వ్యయం, అనుకోని డబ్బు ఖర్చు అనేటువంటిది కూడా కనబడుతూ ఉన్నది. అలాగే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి, స్థానచలనానికి అవకాశం ఉంటుంది, మానసిక అశాంతి కొంత ఎక్కువగా ఉంటుంది. అష్టమంలో రవి ఉండడం వల్ల నిరాశ, నిస్పృహ, అలాగే నిస్సత్తువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఎండ వేడిమ వల్ల వచ్చేటువంటి డీహైడ్రేషన్ తాలూకు ఇబ్బందులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఆదివారం నాడు ప్రత్యేకించి సూర్యారాధన చేసుకుంటూ ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కుంభరాశి గనక పరిస్థితిని గనక పరిశీలన చేస్తే కుంభరాశి వారికి సప్తమ స్థానంలో రవి మిశ్రమమైనటువంటి ఫలదాతగా చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా సామంత జన విద్వేష దారాపీడాసుతామయం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా అటు ఎవరైతే మీకు నమ్మకస్తులైనటువంటి వారు ఉన్నారో, ఎవరినైతే మీరు పూర్తిగా నమ్మి ముందుకు వెళుతూ ఉన్నారో వారు మిమ్మల్ని విభేదించడం, లేదు వారు మీకు వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ గ్రహస్థితి తెలియజేస్తుంది. అంతేకాక కుటుంబ సభ్యులకి ఏర్పడేటువంటి అనారోగ్య సమస్యలు, అటు భార్యా పిల్లలకి కానీ, తల్లిదండ్రులకి కానీ, తోబుట్టువులకి కానీ ఏదో ఒక చిన్నపాటి ఆరోగ్య సమస్యల్ని కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అంతేకాక ఇంటి భోజనం చేయనివ్వదు, సకాలంలో పడుకోనివ్వదు, సకాలంలో భోజనం చేయనివ్వదు. ఈ గ్రహస్థితి కాలాతిక్రమ భోజనాన్ని సూచిస్తూ ఉన్నది కుంభరాశి వారికి. అయితే ఇది ఎడతెరిపిలేనటువంటి పనుల వల్ల అవ్వచ్చు, లేదా ఏదైనా మీరు పెట్టుకున్నటువంటి కష్టసాధ్యమైనటువంటి లక్ష్యాల వల్ల అవ్వచ్చు, ఏదైనా సరే కొంత శ్రమ అనేటువంటిది కనబడుతూ ఉన్నది. ఇక మీనరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు మీనరాశి వారికి ఇది అదృష్టమైనటువంటి కాలంగా చెప్పచ్చు. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా దశమ కేంద్రంలో ఉండేటువంటి ఈ షష్ఠ స్థానంలో ఉండేటువంటి రవి కానీ, దశమ కేంద్రంలో ఉండేటువంటి రవి కానీ కొంత అదృష్టాన్ని ప్రసాదిస్తారు. ఇప్పుడు మీనరాశి వారికి షష్ఠ స్థానంలో రవి ఉన్నారు కాబట్టి ఆ రవి ఆ భావానికి సంబంధించినటువంటివి, అంటే అనారోగ్య సమస్యలను దూరం చేస్తారు, శత్రుబాధను దూరం చేస్తారు, అలాగే రుణబాధలను దూరం చేస్తారు. సుసౌఖ్యాదిన్ సౌఖ్యవంతమైనటువంటి రోజులు గడపడానికి కూడా రవి తన యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటారు. కాబట్టి ఒక నెల రోజుల పాటు రవి తన సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీనరాశి వారికి ఇస్తూ ఉన్నారు. ఈ మీనరాశి వారు, అలాగే మిథున రాశి వారు, తులారాశి వారు, వృశ్చిక రాశి వారు, ఈ నాలుగు రాశుల వారు కూడా ఈ నెలలో పూర్తి లాభాన్ని పొందబోతూ ఉన్నారు. ఈ Varalakshmi వ్రతం దగ్గర నుండి కూడా రాజయోగాన్ని అనుభవించబోతూ ఉన్నారు. స్వస్తి.